రష్యా దగ్గర చమురు కొంటున్నటువంటి భారత్, చైనా మీద నాటో దేశాలు, G7 దేశాలు, యూరోపియన్ దేశాలు కూడా మాలాగే 50 నుంచి 100% సుంకాలు వేయాలంటూ వాటిపై ఒత్తిడి తీసుకొస్తున్నటువంటి ట్రంప్ విధానాలకి ఇప్పుడు యూఈ దేశాలు, G7 దేశాలు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చే పనిలో ఉన్నాయి. ఇక G7 దేశాలు అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసాయి. నాటో దేశాలు ఇంకా ఆలోచిస్తున్నాయి. అవి కూడా ప్రస్తుతానికైతే సుంకాలు విధించడానికి మొగ్గు చూపుతున్నాయి. ఎందుకంటే ఉక్రెయిన్లో శాంతి నెలకొల్పాలనే ఉద్దేశంతో అంట. అయితే ఇప్పుడు దీని గురించి మాట్లాడుతున్నటువంటి చైనా వాషింగ్టన్కి గట్టిగానే ఇచ్చేసింది. కేవలం ఏకపక్షంగా వేధించడానికే ఇలాంటి సుంకాలు వేయడం తప్ప, ఈ దేశాలన్నింటినీ ఏకం చేయడం తప్ప ఇందులో ఎక్కడా కూడా పారదర్శకత లేదు. ఉక్రెయిన్ విషయంలో చైనాకి ఎప్పుడు ఒకటే విధానం, శాంతి చర్చలు అలాగే దౌత్య సంబంధాలతోనే ఈ యొక్క యుద్ధం ఆపగలం. కానీ వేధించి సుంకాలు విధించినంత మాత్రాన అది ఇంకా ఎక్కువ అవుతుందే తప్ప దీనివల్ల వచ్చిన ఉపయోగం ఏమీ ఉండదు. ఒకవేళ వాషింగ్టన్కి ధీటుగా ఈ యూరోపియన్ దేశాలు, నాటో దేశాలు, G7 దేశాలు మాపై గనక సుంకాలు విధిస్తే మేము కూడా ధీటుగా అదే విధంగా సుంకాలు విధిస్తామని ఇప్పుడైతే జిన్పింగు చెప్పాడు. అలాగే ఇప్పుడు స్పెయిన్లో మాడ్రిడ్లో జరుగుతున్నటువంటి మీటింగ్లో ఆ దేశ విదేశాంగ శాఖ మంత్రి కూడా అదే విషయాన్ని అయితే స్పష్టం చేశాడు. ఇతర దేశాలతో మాకు ఏ విధంగా అయితే సంబంధాలు ఉన్నాయో అదే విధంగా పొరుగు దేశమైనటువంటి రష్యాతో కూడా అలాంటి సంబంధమే ఉంది తప్ప ప్రత్యేకంగా ఏమీ లేదు. అంతర్జాతీయ చట్టాలకి అనుగుణంగానే మేము అందరితో కూడా సంబంధాలు నెరవేరుస్తాం. అది రష్యా కావచ్చు, ఉక్రెయిన్ కావచ్చు, అమెరికా కావచ్చు, స్పెయిన్ కావచ్చు, నాటో దేశాలు కావచ్చు, G7 దేశాలు కావచ్చు, దేనితోటైనా సరే మాదంతా కూడా పారదర్శకత్వంగా ఉంటుంది, అంతర్జాతీయ సమాజానికి అనుగుణంగానే ఉంటుంది. అంటే చట్టాలకి కూడా అనుగుణంగానే ఉంటుంది తప్ప ఏం ప్రత్యేకంగా ఏమీ లేదు. దీన్ని మీరు భూతద్దంలో చూసి ఏదేదో అనుకుంటున్నారు అంటూ చైనా అయితే ఇప్పుడు స్పెయిన్లో ఉన్నటువంటి ఆ మంత్రి ఉన్నాడు కదా, విదేశాంగ మంత్రి, మిగతా అన్ని దేశాలకి, G7 దేశాలకి, నాటో దేశాలకి, అమెరికాకి ఈ విధంగా వార్నింగ్ అయితే ఇచ్చాడు.